ఒక అడవి మధ్యలో చల్లటి గాలులతో చుట్టూ పచ్చని చెట్లు. ఒక చిన్న ఫ్యామిలీ, అమ్మ, నాన్న, ఇంకా ఒక ఏడాది పాప. ఆ రోజు సాయంత్రం అలా చల్లగా క్యాంప్ ఫైర్ వేసుకొని ఆడుతూ పాడుతూ తమ సమయాన్ని గడుపుతున్నారు. పాప మాత్రం అగ్నికాంతిని చూస్తూ తన చిన్న చేతులతో ఆశ్చర్యంగా చూస్తుంది. పక్కనే ఉన్న నాన్న పాపని చూస్తూ అనుకుంటున్నాడు, ఎంత అందమైన క్షణం ఇది. అలా క్యాంప్ ఫైర్ వెలుగులో నాన్న తన కారు తీసుకొని ఆహారం తీసుకురావడానికి బయలుదేరుతారు. అక్కడ పాప తన చిన్న చేతులతో మరియు వాళ్ళ అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అని బాయ్ చెప్తారు. ఆలోపు చిన్న పాప ఆ మంటల కాంతిని ఆసక్తిగా చూస్తూ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసి అక్కడికెళ్ళి కూర్చుంటుంది. అక్కడ ఆ చిన్న పాప మంటను చూసి ఆనందంగా ఆడుకుంటుంది. ఇంతలోపు వాళ్ళ అమ్మ క్యాంప్ నుంచి బయటికి వచ్చి ఫోన్ రింగ్ అవ్వడం చూసి మాట్లాడుతుంది. కానీ వాళ్ళ అమ్మ ఫోన్లో మునిగిపోయి ఉంటుంది. అమ్మకి తెలియదు ఆ చిన్నారి అడుగు ప్రమాదం వైపు పడుతుందని. ఆ మంటల వేడి పెరిగిపోతుంది. చుట్టూ ఉన్న అడవి కూడా ఆపకుండా చూస్తుంది, ఏం జరగబోతుందో తెలియకుండా. పాప చేయి మంటకి తగిలి అమ్మా అమ్మా అని బోరున ఏడుస్తుంది. ఫోన్లో మాట్లాడుతున్న అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆమె పరుగులు పెడుతూ పాప వైపు ఏడుస్తూ చేరుకుంటుంది. నాన్న త్వరగా పరుగులు పెడుతూ పాప దగ్గరికి వచ్చేస్తాడు. పాపని ఎత్తుకొని బుజ్జగిస్తాడు. ఇంతలో నాన్న చాలా కోపంగా అమ్మ మీదికి అరుస్తాడు. అమ్మ మాత్రం బాధతో జరిగిందంతా చెప్తుంది. నాన్న అర్థం చేసుకొని ఓదార్చుతాడు. ఇక వాళ్ళు ముగ్గురు చందమామ వెలుగులో బయట కూర్చొని ఆనందంగా కబుర్లు చెప్పుకుంటారు. ఈ కథ సారాంశం ఏంటంటే, ఆ పాప ఏడుస్తుందని పట్టించుకోకుండా అమ్మ ఫోన్ చూస్తూనే ఉంటుంది. అలా చేయకుండా చుట్టుపక్కల ఎల్లప్పుడూ గమనించాలి. ఈ కథ నచ్చితే మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.